నా పేరు ఏఈ నాగరాజు గౌడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ మల్లికార్జున స్వామి, నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, గౌరవాధ్యక్షులు శ్రీ మల్లికార్జున స్వాముల వారు, చిన్నమద్దయ్య గారు ఈ కార్యక్రమానికి హాజరు. సో మద్దయ్యన్న గారు, రాముడన్న గారు, సుబ్బయ్య గారు కార్యక్రమానికి సుబ్రహ్మణ్యం గారు హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీసీ కులాలు పెద్ద ఎత్తున ఓట్లు వేసి ఈరోజు బీసీల చైతన్య పరంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ రావడానికి ముఖ్య కారణమైంది. ముఖ్యంగా ఈరోజు పాత్రికేయుల సమావేశంలో తెలియజేయడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కులాలు మిగతా కులాలు అందరూ కలిసి ఈరోజు బీసీ రక్షణ చట్టము, బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టము, ప్యాకేజీలు, ఎన్నో రకాల పథకాలకు ఆకర్షితులై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వానికి పెద్ద ఎత్తున బీసీలు ఓట్లేసి గెలిపించడం జరిగింది. అయితే దురదృష్టకరమైతే నంద్యాల జిల్లాలో ఒక బీసీ కులానికి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడం దురదృష్టకరము. ఎందుకంటే నంద్యాల జిల్లా నుంచి అతిరథ మహారాజులు ప్రాతినిధ్యం వహించిన జిల్లా. మాజీ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి గారు, భారత ప్రధాని పివి నరసింహారావు గారు, రిజర్వ్ బ్యాంక్ చైర్మన్ అయ్యప్పరెడ్డి గారు, తర్వాత ఎంతో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఎంతోమంది ఎర్రంగ పెండేగంటి వెంకట సుబ్బయ్య గారు అతిరథ మహారథులు గవర్నర్గా ఆయన పనిచేసి ఏరిన నంద్యాల గడ్డలో ఒక బీసీ ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వకపోవడము ఎంతో దురదృష్టకరం. అయితే ప్రస్తుతం నంద్యా కర్నూలు జిల్లాలో ఒక బీసీ కులానికి చెందిన కేఈ కుటుంబానికి ఒక మంత్రి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత యాభై ఏళ్ళ నుంచి కేఈ కృష్ణమూర్తి గారు డోన్ నుంచి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ఉప ముఖ్యమంత్రి కావడం జరిగింది. అదేవిధంగా కేఈ ప్రభాకర్ గారు రెండుసార్లు గెలిచి రాష్ట్ర క్యాబినెట్ మంత్రి కావడం జరిగింది. పత్తికొండ నుంచి కూడా రెండుసార్లు గెలిచి కావడం జరిగింది. కేఈ కృష్ణమూర్తి గారు పత్తికొండ నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలుపొంది ఉప ముఖ్యమంత్రి కావడం జరిగింది. ప్రస్తుతం కేఈ శ్యాంబాబు గారు కూడా ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ, జిల్లాలోనే అత్యధిక మెజార్టీ సాధించి కర్నూలు జిల్లాలో బీసీల సత్తా చాటారు. కనుక కేఈ కుటుంబానికి ఒక క్యాబినెట్ పోస్టు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పెద్ద కుటుంబాలైన కోట్ల కేఈ కుటుంబాలలో కోట్ల కుటుంబానికి డోన్లో మంత్రి పదవి దక్కుతుంది. అదేవిధంగా కేఈ కుటుంబానికి కూడా కర్నూలు జిల్లాలో ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తే బీసీలకి సామాజిక న్యాయం జరిగినట్లయితుంది. కనుక కర్నూలు జిల్లాలో కేఈ కుటుంబానికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏకగ్రీవంగా ఆమోదం ఆమోదం తెలపడం జరిగింది. కావున చంద్రబాబు నాయుడు గారు బీసీ కులాలకు సామాజిక న్యాయం జరగాలంటే కర్నూలు జిల్లా నుంచి ఒక బీసీ ఎమ్మెల్యేకు, బీసీ కులానికి చెందిన కేఈ కుటుంబానికి టికెట్ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, గతంలో కర్నూలు జిల్లా నుంచి ఆలూరు నుంచి గెలుపొందిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి రెండుసార్లు మంత్రి పదవి ఇచ్చి ఆ, వైఎస్ఆర్ గవర్నమెంట్ సామాజిక న్యాయం జరిపింది. అదేవిధంగా ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం కూడా కర్నూలు జిల్లా నుండి కేఈ కుటుంబానికి మంత్రి పదవి ఇచ్చి సామాజిక న్యాయం జరపాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏఈ నాగరాజు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆ, కా- సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమంలో శ్రీరాములు గారు, రాముడు గారు, సుబ్రహ్మణ్యం గారు, ఆ, మా సంఘం గౌరవ అధ్యక్షుడు చిన్నమందయ్య గారు, మా సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీ మల్లికార్జున స్వామి గారు అందరము ఏకగ్రీవంగా ఆమోదించి ఈరోజు ఈ మీడియా ద్వారా పత్రికా విలేకరులకు తెలియజేస్తున్నాం.